కొడవలూరు మండలం కొత్త వంగలు గ్రామం గోపాలపురం వద్ద అనధికారికంగా అక్రమంగా తెలుగు తమ్ముడు చెక్కా రఘురామయ్య గ్రావెల్ను రవాణా చేస్తున్నారు. సుమారు వందల టిప్పర్ల ద్వారా గ్రావెల్ రవాణా చేస్తున్నారు. అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారు ఏంటని అడిగితే తెలుగు తమ్ముడు బూతు పురాణం స్టార్ట్ చేశారు. స్థానిక ఎంఆర్ఓకి అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తున్నారని చెప్పినా వీఆర్ఓని పంపిస్తారంటూ ఎంఆర్ఓ చెప్పుకొస్తున్నారు.
పర్మిషన్ ఎవరు ఇచ్చారన్న మీకు? పర్మిషన్ లేకుంటే ఎట్లా తోలుతారు మీరు?
కొడవలూరు మండలం కొత్త వంగలు గ్రామం గోపాలపురం వద్ద అనధికారికంగా అక్రమంగా తెలుగు తమ్ముడు చెక్కా రఘురామయ్య గ్రావెల్ను రవాణా చేస్తున్నారు. సుమారు వందల టిప్పర్ల ద్వారా గ్రావెల్ రవాణా చేస్తున్నారు. అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారు ఏంటని అడిగితే తెలుగు తమ్ముడు బూతు పురాణం స్టార్ట్ చేశారు. స్థానిక ఎంఆర్ఓకి అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తున్నారని చెప్పినా వీఆర్ఓని పంపిస్తారంటూ ఎంఆర్ఓ చెప్పుకొస్తున్నారు.
వెళ్తామంటే మేము గమ్మ కూర్చో ఉండాలి. ఏడా ఒక మాట చెప్పాలి కదా మాకు. ఎవరన్నా చెప్పేది, ఎవరు చెప్పేది?
అంటే ఆపామా? మేము విజువల్ తీసుకుంటున్నాము.
మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అంతలా? ఇబ్బంది పర్మిషన్ రాకుంటే
ఇబ్బంది అంటే మా సార్ వాళ్ళు పంపిస్తారు, అది పంపిస్తారు.
మీకు ఎందుకంతలా పర్మిషన్ రాకుండా మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట? మీదేం పోతుంది అంటేడా? మేము గవర్నమెంట్ గోల కొడుతున్నామా, ఇంకేం చేస్తున్నాం? సంకనాక మూడు నాలుగు ఏళ్ళ నుంచి బిల్లు చేసి బిల్లు లేక నా మాట కోర్టు కోర్టు పోతే దేవుడా దేవుడు తడుస్తున్నాం.
మరి దా అవునన్న దానికే కదా ఎవరు ఆపుతారో మంచి పనే కదా అది.
దానికి ఎందుకంటే మీరు ఈ బంగులు పెట్టుకొని బళ్ళు దెంకొని వచ్చి ఆపుకోవడమా?
నేను చెడ్డ పని చేస్తున్నా, దొంగతనం చేస్తాను, పట్టుకోండి. ఇప్పుడు దూరం పోయి గులక ఆడుతున్నారు, వాడు చూసినప్పుడు రోడ్డు రోడ్డు తొలగడానికి ఉందాం పక్కకు పోయా.
పర్మిషన్ తీసుకోవచ్చు కదన్నా.
ఏమి ఇప్పుడు నీకు నష్టం? పర్మిషన్ తెచ్చుకోకుండా నాలుగు వాళ్ళక నీకు వచ్చింది ఏంది?
ఆ! హుహు.
నీకు వచ్చిన నష్టం ఏంది? దేశానికి వచ్చిన నష్టం ఏంది?
అంటే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నా గానీ మీరు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి కూడా తీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి తీయడానికి లేదు నా నియోజకవర్గంలో అని చెప్పారు.
ఆ దేశంకి వచ్చిన నష్టం ఏంటంటే ఇప్పుడు నష్టం వస్తుందా?
మీరు మాత్రం తోసేస్తారు.
దేనికి తీయడానికి ఎడకో అమ్ముకోవడానికో దేనికో దేనికో రోడ్డుకు వచ్చి తోలైనా వరస్తా ఉంటే దోళంది రోడ్డు తీయడానికి లేదు.
ఎమ్మెల్యే చెప్పి ఎమ్మెల్యే చెప్పిందా?
ఎమ్మెల్యే పోయినా నిన్న మేము పోయి అడిగాక వచ్చిందా
ఆ! తోలుకోమని చెప్పింది.
ఆయన చెప్పొద్దా? పక్కన వాళ్ళ వాళ్ళంతా ఆ ఇన్ఛార్జీల తోలండి మా రోడ్డు ఏంటి, మీరు కావాలి రోడ్డు అంతా వేసిన మా రోడ్డు ఏమని అరుస్తా ఉన్నారు.
ఆహా! ఆహా!
ఒక కిలోమీటర్ వేసినా కిలోమీటర్ బరానికి వేయాలా?
హ్మ్.
పది బళ్ళు మీకేమైనా ఇబ్బందా?
మాకేం ఇబ్బంది, మేమే ఆపామా?
వచ్చినా ఎందుకు వచ్చింది ఇప్పుడు?
అవును. వీడియో తీసాము,
ఆపలేదన్నా.
ఆ దేనికి వచ్చిందంటే వీడియోలు తీసుకొచ్చి మరి పేపర్లకు
ఇది తీసుకున్నాం.
పలాంది ఏదో
ఆ!
వేసి ఆయన ఫలానా ఆయన కొత్త వంగలు ఆయనకు రావులు అమ్ముకుంటున్నాడు, ఎమ్మెల్యే చెప్పిన ఏం లేదు చేసుకోవడానికా?
ఆ! హ్మ్.
అది రోడ్డుకే కదనా, అమ్మే ఆడ
ఆమె ఉపాధి మీకా?
రోడ్డుకే కదా, నీకెందుకు ఇబ్బందిగా?
అమ్ముతుంది రోడ్డుకే కదా.
ఆమెను ఉపాధి అంటే మీకు ఏదైనా చెడ్డ పని చేస్తుంటే ఖండించండి, బాగుంటుంది, నస్తారు మిమ్మల్ని కూడా.
హ్మ్.
చెడ్డ పనులు చేస్తే వీళ్ళు అడ్డాలు వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
అది
చేసే వాళ్ళకే లేదు, మాకు ఎందుకు వస్తుంది, మేము ఎందుకు వస్తాం.
ఏం చేసేవాళ్ళు?